హాయ్ మిత్రమా, తల్లి తండ్రి ఇద్దరూ ఉంటే బతుకు సరదాగా సాగిపోతుంది. తల్లి లేకపోతే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. తండ్రి లేకపోతే బాధ్యత తెలుస్తుంది. తల్లి తండ్రి ఇద్దరూ లేకపోతే బతుకంటే ఏంటో తెలుస్తుంది. ఓకే మిత్రమా, బాయ్.
ఏంటి ఇది రాసుకుంటే మీకు మొటిమల వల్ల పడ్డ బొక్కలన్నీ కవర్ అయిపోతాయి.
అవునా? ఏంటే అది?
సిమెంట్. మా నాన్న నచ్చలేదు కానీ మా నాన్న ఇచ్చిన మంచం నచ్చిందా? మా నాన్న ఇచ్చిన మంచం ఎక్కారా మీ కాళ్ళు ఎరగొట్టేశాను.
ఈ మంచం మీ నాన్న ఇచ్చాడేమోనే. ఈ ఇల్లు మా నాన్నది, ఈ నేల మా నాన్నది. నువ్వు కాళ్ళు కింద పెట్టావనుకో, నేను నీ కాళ్ళు ఎరగొట్టేస్తాను.
కోళ్ళ, ఇది మీ అమ్మగారి ఇల్లు కాదు, మీ అత్తగారి ఇల్లు. ఎప్పుడైనా నాతో మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడు.
అత్తగారు, మీకు కూడా ఇది అత్తగారిల్లే. మీరు నాతో మర్యాదగా మాట్లాడితే నేను కూడా మీతో మర్యాదగా మాట్లాడతాను.
పద్మకి వాళ్ళ ఆయన బంగారం గొలుసు చేయించాడంట. మరి మీ ఆయన ఏం చేయించారో అడగమంది.
పద్మకి చెప్పు వాళ్ళ ఆయన బంగారం చేయించుండొచ్చని, కానీ మా ఆయన నన్ను బంగారంలా చూసుకుంటాడు. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవమ్మా, ఉన్నప్పుడు చేయించుకుంటాం, వాళ్ళకన్నా ఎక్కువగానే చేయించుకుంటాం. నీకు మీ చుట్టాలందరికీ చెప్తున్నాను విను, మా ఆయన గురించి తక్కువగా మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా.
పద్మకి వాళ్ళ ఆయన బంగారం గొలుసు.
రాజమండ్రి కొబ్బరి వండాలి. చెరుకు చెరుకు చెరుకే సలాయ్ సలాయ్. వస్తే దొంగ సచ్చిందానా, నీ కళ్ళు ఎప్పుడు నా వ్యాపారం మీదే. పనికి మాలిందానా నా పేరెంట్స్.
ఎదవా, ఏం బండి కొన్నావురా? ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. ఏ బఠానీ లోడుకో ఉల్లిపాయలు లోడుకో అమ్మారా? మీటింగ్ కి టైం అవుతుంటే మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు ఈ బండి కానీ స్టార్ట్ అవ్వకపోతే అప్పుడు చెప్తాను దాని పని.
స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయిందా? రే, ఇంటికొచ్చి చెప్తాను రాని సంగతి. Thank you brother.
ఏమైంది వదినా?
ఏముందాయన తెచ్చిపెట్టుకున్నారుగా, ఒకరు జిల్జిల్ రాణిని ఇంకోరు జిలేబీ రోజాని. వాళ్ళిద్దరు కలిసి పక్కింటి పిల్ల ముందు నా పరువు తీసి ఒకరు హిందీలోను ఒకరు ఇంగ్లీష్ లోను నన్ను నానా మాటలన్నారు. నీ పెళ్ళం అయితే హిందీలో నన్ను ఎంత మాట అనిందో తెలుసా?
ఏమంది వదినా?
అచ్చి బహన్ అని తిట్టిందయ్యా.
అచ్చి బెహన్ అందా?
హిందీలో అచ్చి అంటే పిచ్చి అని నాకు తెలీదా?
వదినా, అచ్చి బెహన్ అంటే మంచి అక్క అని అర్థం.
చూడయ్యా చూడయ్యా, పెళ్ళని ఎలా వెనకేసుకొస్తున్నాడు.
Very bad.
నీ బలం ఏం తక్కువ కాదు, నన్ను ఇంగ్లీష్ లో నానా కూతలు కోసింది. నాకు అప్పుడే వయసు అయిపోయిందంట.
Very bad.
వాయిస్ లేడీ అంట.
వయసు లేడీ అందా? అయ్యో వదిన, వయసు లేడీ అంటే నువ్వు తెలివైన దానివని అర్థం.
ఆ.
మీరిద్దరు దొంగలే. నేర్చుకుంటానయ్యా, పట్టుమని పది రోజులు కూర్చుంటే ఇంగ్లీష్ హిందీ ఏం కర్మ, దేశంలో ఉన్న భాషలన్నీ నేర్చుకుంటాను. హా.
ఏమైంది వదినా?
ఏముందాయన తెచ్చిపెట్టుకున్నారుగా, ఒకరు జిల్జిల్ రాణిని ఇంకో జిలేబీ.
పద్మకి వాళ్ళ ఆయన బంగారం గొలుసు చేయించాడంట. మరి మీ ఆయన ఏం చేయించారో అడగమంది.
పద్మకి చెప్పు వాళ్ళ ఆయన బంగారం చేయించుండొచ్చని, కానీ మా ఆయన నన్ను బంగారంలా చూసుకుంటాడు. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవమ్మా, ఉన్నప్పుడు చేయించుకుంటాం, వాళ్ళకన్నా ఎక్కువగానే చేయించుకుంటాం. నీకు మీ చుట్టాలందరికీ చెప్తున్నాను విను, మా ఆయన గురించి తక్కువగా మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా.
పద్మకి వాళ్ళ ఆయన బంగారం.
ఏమండి, ఈ రోజు అమావాస్య అండి. అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీరు బయటికి వెళ్ళాలండి.
ఎందుకే?
బట్టలు ఎంత ఉతికినా తెల్లగా రావడం లేదండి.
నీ బట్టలు తెల్లగా రాకపోవడానికి నేను ఈరోజు అర్ధరాత్రి బయటికి వెళ్ళడానికి ఏమైనా సంబంధం ఉందా?
దెయ్యాలు తెల్ల బట్టలు వేసుకుని బయట తిరుగుతాయి కదండి.
ఆ తిరుగుతాయి.
వాటి బట్టలు తెల్లగా ఉంటాయి కదా, అవి ఏ సబ్బు వాడతాయో కొంచెం తెలుసుకొని రండి. అవి ఏ సబ్బు వాడతాయో కొంచెం తెలుసుకో.
ఓసే, నువ్వు నాతో ప్రతిరోజు గొడవ ఆడికే, నీతో గొడవ ఆడలేక నీరసం అయిపోతున్నానే.
నాకు మాత్రం మీతో గొడవాడాలని ఉంటుందేంటండి? కానీ నన్ను ఏం చేయమంటారు? మీతో గొడవాడకపోతే నేను నీరసం అయిపోతాను.